Bharatiya Janata Yuva Morcha ఆధ్వర్యంలో బీజేపీ జాతీయ కార్యదర్శి ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ నూతనంగా ఆరోగ్య శాఖ మంత్రిగా ఎన్నికైన సందర్భంగా కేక్ కట్ చేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రమేష్ రెడ్డి మరియు 11వ వార్డు కౌన్సిలర్ అంజలి రమేష్ రెడ్డి మరియు బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అమర్ దేవేంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మన భారత ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైన శుభ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేబినెట్ మంత్రివర్గంలో ఆరోగ్య, కుటుంబ సంక్షేమం మరియు వైద్య విద్యాశాఖ మంత్రిగా ఎన్నికైన ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ ఎన్నికైన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసి, సత్యన్నకు కేటాయించిన ఆరోగ్యము, కుటుంబ సంక్షేమము, వైద్య విద్యా శాఖలో పూర్తిగా 100కి 100% న్యాయం చేస్తారని, అన్ని వర్గాల ప్రజలను ఈ శాఖలో ఆదుకుంటామని తెలియజేశారు. మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఎన్నికైన పెనుగొండ సవితమ్మను మరియు నూతనంగా ఎన్నికైన మంత్రులు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
వచ్చినటువంటి, ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. విజయం ఎట్లుంటుందంటే, ఒక నిశ్శబ్ద వాతావరణంలో ప్రళయంలో ధర్మవరానికి చేరుకొని గెలుపు ఎట్లుంటుందంటే, అక్కడ వెంకటరామరెడ్డి గారు గుడ్ మార్నింగ్లో అవి ఇవి అని చెప్పేసి ప్రోగ్రామ్ పెట్టుకున్నారు. 30 రోజుల్లో సత్యకుమార్ అన్న అక్కడ గెలిపి చూపించిన చరిత్ర అంటే ఒక భారతీయ జనతా పార్టీకే ఉంటుందని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎన్డీఏలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి రాష్ట్రంలో దాదాపు 166 మంది.